ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో స్థానిక ఎన్నికల టార్గెట్, స్థానిక ఎన్నికలే టార్గెట్ అంటూ ముందుకు వెళ్తున్న రాజకీయ పార్టీలు. కాంగ్రెస్ త్రిముఖ వ్యూహం, ఏడాది పాలనపై ప్రచారం, కులగణన, స్థానిక ఎన్నికలు, ఇప్పటికే విజయోత్సవ సభలో ప్రజల్లోకి సీఎం రేవంత్ రెడ్డి అంటే అలాగే డిప్యూటీ సీఎం, మంత్రులు, ఇక టీపీసీసీ ఆధ్వర్యంలో ఉత్సవాలు అయితే ఉత్సవాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు.
పడేస్తాను టీవీ. ఇడ్లీ ఇట్లటేనా
ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అనమాట.
పడేస్తాను
అధికారులకు వచ్చి ఏడాది గడుస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ త్రిముఖ వ్యూహంతో ముందుకెళ్తుంది.
దా.
రాష్ట్ర ఏర్పాటు తర్వాత తర్వాత సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఒక పక్కన కులగణన ఆధారంగా రిజర్వేషన్ పెంపడం కూడా జరుగుతుంది.
పడేస్తాను చూడు. కులకారణ.
స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళే కార్యక్రమాలకు పదునైతే పెడుతూ ఉన్నారన్నమాట. సో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి స్టార్టింగ్ అయితే కులగణన అనమాట. దాన్ని బేస్ చేసుకుని రేపు పొద్దున పోటీ చేసే వాళ్ళకి రిజర్వేషన్లు అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగా తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నగారు అయితే మోగబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.